ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ పదమూడవ తేదీ నుండి ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ వరకు గల వారఫలాలలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే మకర రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి ఈ వారం శని తొమ్మిదవ ఇంట ఉండడం వలన ఈ రాశిచక్రంలో వృద్ధులు ఈ వారం మొత్తం ఆరోగ్యం పట్ల అధికంగా శ్రద్ధ పెట్టాలి. అలాగే కేతువు చంద్రుడితో కలిసి తొమ్మిదవ ఇంట్లో ఉండడం వలన ఉదయం మరియు సాయంత్రం పార్కుకు వెళ్లి సుమారు ముప్పై నిమిషాల పాటు నడవాలి, ఎక్సర్సైజ్ చేయాలి. అలాగే మీరు తెలివిగా పనిచేస్తే ఈ వారం మీకు అదనపు డబ్బు లభిస్తుంది. అయితే దీనికోసం తదనుగుణంగా పనిచేయాలి. మీరు మీ సామర్థ్యం కంటే ఇతరులకు తరచుగా వాగ్దానం చేస్తారు. దీనివల్ల మీరు ఇబ్బందుల్లో ఇరుక్కుంటారు. కానీ ఈ వారం మీరు దీన్ని చేయకుండా ఉండాలి. లేకపోతే మీరు మీ ఆధారాలను కూడా కోల్పోవచ్చు. అందువల్ల మీరు సాధించగల పనిని వాగ్దానం చేయండి. అలాగే ఈ వారం మీరు శక్తి లేకపోవడం వల్ల ఉత్సాహంతో పని చేయరు. దీని ప్రతికూల ప్రభావం మీ సహోద్యోగులను కూడా కలవర పెడుతుంది. ఇంకా మీ స్వభావం మరియు పనితీరు వేగాన్ని పెంచడం ద్వారా మంచిగా లాభాలను పొందుతారు. అలాగే ఈ వారం చాలా మంది విద్యార్థులు అనవసరంగా ప్రయాణించవలసి ఉంటుంది. దీనివల్ల వారి చదువుకు ఆటంకం ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ వారం అనవసరమైన ప్రయాణాలు ప్రయాణించకుండా జాగ్రత్త పడండి. ఇక మకర రాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతి శనివారాల్లో వికలాంగులకు ఆహార దానం చేయండి, మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పద్నాలుగు, పదహారు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.